తెలుగు పంచాంగం ప్రకారం మూడో మాసం జ్యేష్ఠ మాసం. ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడు. జ్యేష్ఠ మాసం ఇంకా 15 రోజులు ఉంది. మీరు ఇంతవరకు పాటించండి, ఇప్పుడు పాటించండి. ముందుగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యేష్ఠ మాసం బ్రహ్మదేవుడికి ప్రీతికరమైనది. ఈ మాసంలో నెల రోజులంతా బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేయండి. గోధుమ పిండితో తయారు చేసిన బ్రహ్మదేవుడికి పూజించడం వలన విశేషమైన ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంత ఫలితాన్నిస్తుంది. జ్యేష్ఠ మాసంలో జలదానం చేయడం వలన ఉత్తమమైన ఫలితాలు దక్కుతాయి. ఈ మాసంలో ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించడమే కాదు, అన్ని రకాల దానాలకు శుభకాలం. ముఖ్యంగా ఈ మాసంలో అన్నదానం చాలా ముఖ్యమైనది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే నిర్జల ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు జలం అంటే నీరుని తాకకుండా ఉపవాసం చేయాలి. అందుకే ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పేరు వచ్చింది. నిర్జల ఏకాదశిని పాటించేవారు పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు పేదవారికి దానం చేయాలి. సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధించిన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పౌర్ణమి ఈ మాసంలోనే పలకరిస్తుంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశమిస్తూ విశేషమైన పుణ్యఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమికి శ్రీ మహావిష్ణువు ఆరాధన సరళింపజేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తుంటాయి. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రిగా జరుపుకుంటాం. ఈ రోజున శివ పూజకు శ్రేష్టమైనది. ఈ రోజు ప్రదోషకాలంలో శివునికి అభిషేకం బిల్వపత్రాలతో పూజిస్తే అకాల మృత్యుహరణం, యశస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహరణ దశమి అంటారు. అంటే 10 రకాలను పాపాలు పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగిన ఈ దశమి రోజున గంగా స్నానం లేదా ఏదైనా నది స్నానం చేయాలి. ఈ స్నానం తర్వాత నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాన్ని సంప్రదిస్తే శుభం జరుగుతుంది. ఇలాంటి పూజలు మీరు ఏవి చేయకపోయినా ఈ వీడియోలో ఉన్నట్టు దానం చేయండి, అన్ని శుభాలు జరుగుతాయి.